వ్యవసాయంలో విచ్చలవిడిగా రసాయన ఎరువులు, పురుగుమందుల వినియోగం, రైతుకు పెట్టుబడులు భారం, భూమికి, ప్రజల ఆరోగ్యానికి తీవ్ర నష్టం. సాగు సంక్షోభంలో ఉన్న పరిస్థితిలో సుస్థిర ఆదాయం, సహజ ఆహారం ఇచ్చే విధానాలు అనివార్యం. సహజ కషాయాలు, మిశ్రమాలతో ప్రకృతి వ్యవసాయం రైతుకి లాభం, పర్యావరణం, ప్రజల ఆరోగ్యం క్షేమం. వ్యవసాయంలో సుస్థిర అభివృద్ధి, సమాజ శ్రేయస్సు కోసం సామాజిక బాధ్యతగా ఇప్పటికే ఎంతో మంది రైతులు ప్రకృతి వ్యవసాయంలో సాగుతున్నారు. వివిధ రకాల కషాయాలు, మిశ్రమాలతో పంటలకు కావలసిన పోషకాలు అందించటమే కాకుండా చీడపీడలను సమర్థవంతంగా నివారిస్తున్నారు. కూరగాయలు, ధాన్యాలు, పండ్లు ఇలా వివిధ రకాల పంటల్లో మంచి దిగుబడులు సాధించి ప్రకృతి వ్యవసాయ విధానంలో తోటి రైతులకు స్ఫూర్తిగా నిలుస్తున్నారు. ఈ నేపథ్యంలో వ్యవసాయమే సర్వమైన మీకు ప్రకృతి వ్యవసాయం వైపు రావాలని ఉందా? సహజ కషాయాలు, మిశ్రమాలతో తక్కువ పెట్టుబడితో పచ్చని పంటలు పండించాలని అనుకుంటున్నారా? అయితే రండి, మీకోసమే రైతునేస్తం ఫౌండేషన్ ప్రకృతి వ్యవసాయ విధానంలో వివిధ రకాల కషాయాలు, మిశ్రమాల తయారీ, వాడకంపై రైతులకు ప్రత్యేక శిక్షణా కార్యక్రమం నిర్వహిస్తోంది. గుంటూరు జిల్లా పుల్లడిగుంట దగ్గరలో కొర్నెపాడు గ్రామంలో ఏర్పాటు చేసిన రైతు శిక్షణా కేంద్రంలో జరిగే రైతు శిక్షణ కార్యక్రమంలో 2019 మార్చి 31న ఆదివారం ఈ కార్యక్రమం జరుగుతుంది. మహబూబ్ నగర్ జిల్లా ప్రకృతి వ్యవసాయ రైతు శ్రీమతి లావణ్య రమణారెడ్డి, ఖమ్మం జిల్లా ప్రకృతి వ్యవసాయ రైతు బొమ్మిశెట్టి శ్రీనివాసరావు పాల్గొని మిశ్రమాల తయారీ విధానాన్ని ప్రత్యక్షంగా చూపిస్తారు. వాటిని వినియోగించే విధానాలను వివరిస్తారు. అనంతరం శిక్షణ పొందిన రైతులకు సర్టిఫికెట్లు అందజేయబడతాయి. ఈ శిక్షణ కార్యక్రమం ఉదయం 10 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు జరుగుతుంది. ముందుగా పేర్లు నమోదు చేసుకోవాలని అనుకునేవారు 9705383666, 08632286255 ఫోన్ నంబర్లలో సంప్రదించగలరు.